Telugu Desam Janasena ఇరు పార్టీల అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కూడా ఆదివారం రోజు రెండు దఫాలుగా భేటీ అయిన విషయం తెలిసిందే. పొత్తులకు సంబంధించి ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, janasena పోటీ చేసే స్థానాలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించి చాలా క్షుణ్ణంగా చర్చలు జరిగినట్టుగా తెలుస్తోంది. దాదాపు సీట్ల పంపకానికి సంబంధించి కొలికొచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే అధికారికంగా ప్రకటించే విషయంలో janasena పార్టీ మరికొన్ని సీట్లు అడుగుతున్న నేపథ్యంలో మరొక దఫా భేటీ అయి చర్చించాలని చెప్పి తెలుస్తుంది. అయితే ఖరారైనటువంటి స్థానాలకు సంబంధించి నైన్టీ నైన్ పర్సెంట్ ఆ స్థానాలు పేర్లకు సంబంధించిన సమాచారం మన దగ్గర ఉన్నాయి. ఇక మరికొన్ని స్థానాలు పట్టుబడుతుంది కాబట్టి ఆ స్థానాల్లో ఎన్నొచ్చే అవకాశం ఉంది, తర్వాత టోటల్ ఫిగర్ ఎంత ఉండే అవకాశం ఉంది, వీటికి సంబంధించి కొంత సమాచారం ఇంకా రావాల్సి ఉంది. ఎందుకంటే అధికారిక ప్రకటన తర్వాత ఈ డీటెయిల్స్ వస్తాయి. ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం ఏ జిల్లాలో ఏ నియోజకవర్గాల్లో janasena పార్టీ పోటీ చేయబోతుంది, ఆ నియోజకవర్గంలో బలంగా ఉన్నటువంటి janasena అభ్యర్థి ఎవరు, ఎవరికి టికెట్ ఇవ్వబోతున్నారు, చాలా క్షుణ్ణంగా మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి. లాస్ట్ వరకు కూడా అన్ని జిల్లాల్లో ఉమ్మడి పదమూడు జిల్లాలకు సంబంధించి janasena అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఆ janasena ఏ నియోజకవర్గంలో ఆ జిల్లాలో పోటీ చేస్తుంది, ఆ అభ్యర్థులు ఎవరన్న విషయానికి సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీరు చూడొచ్చు. చివరి వరకు చూడండి. ముందుగా శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాని చూద్దాం. ఇక్కడ నిన్న రెండు దఫాలుగా జరిగిన భేటీలో పాతపట్నమైనా ఇవ్వమని janasena అధినేత పవన్ కళ్యాణ్ అడిగినట్టుగా తెలుస్తుంది. పాతపట్నంలో గేదెల చైతన్య అక్కడ ఆ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. కనీసం ఆ స్థానమైనా ఇవ్వాలంటే అప్పుడు చంద్రబాబు గారు పునరాలోచించే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక విజయనగరం జిల్లా నుంచి నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి janasena పార్టీ అభ్యర్థిగా లోకం మాధవికి వంద శాతం ఏమి అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక విశాఖ ఉమ్మడి జిల్లా విషయానికి సంబంధించి చూస్తే కనుక మొత్తం ఆరు స్థానాల్లో janasena పార్టీ పోటీ చేస్తుంది. విశాఖ సౌత్ వంశీకృష్ణ యాదవ్, భీమిలి పంచకర్ల సందీప్, ఎలమంచిలి సుందరపు విజయ్ కుమార్, చోడవరం శివశంకర్, పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు, గాజువాక పర్చూరు భాస్కర్ రావు. మొత్తం విశాఖ జిల్లా నుంచి మనం చూసుకుంటే కనుక ఆరు స్థానాల్లో janasena పార్టీ పోటీ చేస్తుంది. ఆరు స్థానాల్లో janasena అభ్యర్థులు వంద శాతం వీళ్లే ఉండే అవకాశం ఉందని సమాచారం వస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాము తూర్పుగోదావరి జిల్లాలో మళ్ళీ ఆరు స్థానాలు ఇక్కడ కేటాయించినట్టుగా తెలుస్తుంది. రాజోల్లో మీరు చూస్తే కనుక దేవవరప్రసాద్ ఆయన janasena టికెట్ మీద janasena అభ్యర్థిగా అక్కడ పోటీ చేస్తున్నారు. రాజానగరం బత్తుల బలరామకృష్ణ దాదాపుగా ఈయన పేరు కూడా ఖరారైపోయింది. ఇక పిఠాపురం నుంచి ముద్రగడ గిరి, కాకినాడ రూరల్ పంతం నానాజీ, రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్, రామచంద్రాపురం చిక్కాల దొరబాబు. ఈ ఆరు పేర్లు కూడా దాదాపు కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే ఏ విధంగా ఉంటుందంటే, పశ్చిమ గోదావరి జిల్లాలో నాలుగు స్థానాలు పోటీ చేస్తున్నారు janasena అభ్యర్థులు. భీమవరం పవన్ కళ్యాణ్, ఇక తాడేపల్లిగూడెం నుంచి బొలిశెట్టి శ్రీనివాస్, తణుకు నుంచి విడివాడ రామచంద్రరావు, నరసాపురం నుంచి బొమ్మిడి నాయకర్, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నలుగురు janasena పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఈ నాలుగు నియోజకవర్గాల నుంచి పోటీ చేయడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా విషయానికి సంబంధించి మూడు స్థానాల్లో janasena పార్టీ పోటీ చేయబోతుంది. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అవనిగడ్డ అంబటి రాయుడు, క్రికెటర్ ఎవరైతే ఉన్నారో అంబటి తిరుపతి రాయుడు, ఆయన వైసీపీలోకి వెళ్ళారు. ఆ తర్వాత వైసీపీలో ఆయన కోరుకున్న టికెట్ కావచ్చు, లేకపోతే ఆయన్ని పక్కన పెట్టారా, ఏం జరిగిందో కానీ వెంటనే పది రోజుల్లో janasena అధినేత పవన్ కళ్యాణ్ కలిశారు, janasena పార్టీలో చేరారు. అవనిగడ్డ అసెంబ్లీ స్థానం నుంచి అంబటి రాయుడు పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆయన పేరు కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. ఇక పెడన నియోజకవర్గం నుంచి బూరగడ్డ వేదవ్యాస్, విజయవాడ వెస్ట్ పోతిన మహేష్ ఎప్పటి నుంచో అక్కడ janasena పార్టీకి పనిచేస్తూ ఉన్నారు. పోతిన మహేష్ వంద శాతం అక్కడ గెలిచే అభ్యర్థిగా janasena భావిస్తోంది. విజయవాడ వెస్ట్ నుంచి పోతిన మహేష్ బరిలోకి దిగే అవకాశం వంద శాతం కనిపిస్తోంది. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి మొదటగా ఒక స్థానమే అనుకున్నారు. తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. అక్కడ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి ఆయన, అలాగే నాదెండ్ల మనోహర్ పోటా పోటీ అక్కడ వాతావరణం ఉన్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో పొత్తులో భాగంగా ఎవరికి టికెట్ ఇచ్చినా కలిసి వచ్చి కలిసి పనిచేయాలని చెప్పి రెండు పార్టీల క్యాడర్కు చెప్పిన నేపథ్యంలో నాదెండ్ల మనోహర్ గారికి పవన్ కళ్యాణ్ గారు టికెట్ ఇప్పించుకున్నట్టుగా తెలుస్తోంది. నిన్నటి భేటీలో కూడా చాలా క్లియర్ గా, ఆదివారం రోజు జరిగినటువంటి భేటీలో కూడా చాలా క్లియర్ గా ఈ స్థానాలకు సంబంధించి చర్చ జరిగింది. నాదెండ్ల మనోహర్ గారు వంద శాతం తెనాలి నుంచి పోటీ చేయబోతున్నారు. ఇక గుంటూరు టూ నుంచి అనుదీపు పోటీ చేయబోతున్నారు. గుంటూరు టూ అనుదీపు బాలశౌరి గారి కుమారుడైన అనుదీపు, బాలశౌరి గారు మచిలీపట్నం janasena పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఆయన పోటీ చేస్తున్నారు. వారి కుమారుని కూడా పోటీకి దించాలన్నటువంటి ఆలోచనలో బాలశౌరి గారు ఆ ఆలోచనకు సంబంధించి పవన్ కళ్యాణ్ ముందు పెట్టినప్పుడు సో ఈ టికెట్ కూడా కన్ఫర్మ్ చేయించుకున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఇక ప్రకాశం జిల్లా విషయానికి వస్తే దర్శి, చీరాల ఈ రెండు స్థానాల్లో పోటీ చేస్తుంది janasena. దర్శి నుంచి గరికపాటి వెంకటేశ్వర్లు, చీరాల నుంచి ఆమంచి స్వాములు పోటీ చేయబోతున్నారు. ఇక నెల్లూరు జిల్లా విషయానికి వస్తే నెల్లూరులో కూడా ఒక స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. నెల్లూరు సిటీ జానీ మాస్టర్ మనకు తెలిసిన విషయమే, ప్రముఖ కొరియోగ్రాఫర్, ఆయన janasena పార్టీలో జాయిన్ అయ్యారు. అక్కడ స్థానికంగా కొన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారు. అక్కడ నెల్లూరు సిటీ నుంచి మైనార్టీ కోటా కోటాలో జానీ మాస్టర్కి అక్కడ అవకాశం ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. మైనార్టీలు ఎక్కువగా ఉంటారు, నెల్లూరు సిటీ దర్గా కూడా ఉంది. సో అక్కడ జానీ మాస్టర్ పోటీ చేస్తే కనుక డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ క్షేత్రస్థాయిలో పనిచేస్తుంది, కలిసి వస్తుంది, జానీ మాస్టర్ గెలుపుకు కృషి చేస్తున్న ఒక నమ్మకం ఏర్పడింది కాబట్టి జానీ మాస్టర్ అక్కడ పోటీ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక చిత్తూరు జిల్లా విషయానికి వస్తే తిరుపతి పవన్ కళ్యాణ్ గతంలో భీమవరం గాజువాక నుంచి పోటీ చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు భీమవరం నుంచి రెండో స్థానం నుంచి పోటీ చేస్తే కనుక తిరుపతి నుంచి పోటీ చేయాలని ఒక డిమాండ్ అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ప్రజారాజ్యం అధినేత ఉన్నప్పుడు పవన్ మన చిరంజీవి గారు అక్కడ పోటీ చేశారు, గెలిచారు. సో తిరుపతి నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా పోటీ చేయాలని ఒక డిమాండ్ కూడా వస్తున్న నేపథ్యంలో రెండో స్థానం నుంచి పోటీ చేస్తే పవన్ కళ్యాణ్ గారు తిరుపతి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. ఇక చిత్తూరు జిల్లా నుంచి డీకే చైతన్య గారు పోటీ చేయడానికి సిద్ధమైపోయారు జనసేన పార్టీ నుంచి. డీకే చైతన్య, డీకే ఆదికేశవ నాయుడు ఎవరైతే ఉన్నారో టీడీడీ మాజీ చైర్మన్, ఆయన మనవరాలంటువంటి డీకే చైతన్య జనసేన పార్టీ నుంచి ఇక్కడ బరిలో దిగే అవకాశం కనిపిస్తుంది. ఇక మదనపల్లి నుంచి రామ్దాస్ చౌదరి పేరు కూడా కన్ఫర్మ్ అయిపోయింది. మదనపల్లి నుంచి వారు పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. ఇక అనంతపురం జిల్లా విషయానికి వస్తే అనంతపురం నియోజకవర్గం నుంచి వరుణ్ అక్కడ పోటీ పడుతున్నారు టికెట్ కు, ఆయన పేరు కూడా కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. గుంతకల్ నుంచి మధుసూదన్ గుప్తా జనసేన పార్టీ నుంచి పోటీ చేయడానికి సిద్ధమైపోయారు. ధర్మవరం నుంచి మధుసూదన్ రెడ్డి కూడా పోటీ చేయడానికి సిద్ధమైపోయారు. ఈ మూడు టికెట్లు కూడా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. ఇక కడప జిల్లా నుంచి మొత్తం ఒకే ఒక స్థానం నుంచి జనసేన అభ్యర్థి పోటీ పడుతున్నారు. రాజంపేట స్థానం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. రాజంపేటలో శ్రీనివాసరాజు జనసేన అభ్యర్థిగా ఇక్కడ బరిలోకి దిగబోతున్నారు. ఇక కర్నూలు జిల్లా విషయానికి వస్తే ఆదోని, ఆళ్లగడ్డ ఈ రెండు స్థానాల నుంచి జనసేన పోటీ చేస్తోంది. ఆదోని నుంచి మల్లప్ప టికెట్ కూడా కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. ఆళ్లగడ్డ నుంచి జనసేన నుంచి ఇరిగెల రాంపుల్లారెడ్డి ఈయన కూడా పోటీ చేయడానికి సిద్ధమైపోయారు. జనసేన సీటు కన్ఫర్మ్ అయిపోయింది. ఆళ్లగడ్డ నుంచి ఇరిగెల రాంపుల్లారెడ్డి జనసేన అభ్యర్థిగా బరిలోకి దిగే అవకాశం కనిపిస్తోంది. మొత్తం చూసుకుంటే కనుక ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం జనసేన ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ముప్పై ఐదు స్థానాలు, ఇప్పుడు అన్ని నియోజకవర్గాలు ఆయా జిల్లాల్లో నేను చదివిన నియోజకవర్గాలు వందకు వంద శాతం వచ్చే అవకాశం కనిపిస్తోంది. ముప్పై ఐదు స్థానాలు ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది. ఆ నియోజకవర్గాల్లో అభ్యర్థుల పేర్లు కూడా క్లారిటీ వచ్చేసింది. అయితే మరికొన్ని స్థానాలకు పవన్ కళ్యాణ్ గారు పట్టుబడుతున్నటువంటి నేపథ్యంలో వాటి మీద కూడా క్షుణ్ణంగా చర్చిస్తున్నారు. క్షేత్రస్థాయిలో జనసేనటువంటి బలం ఉన్న బలానికి సంబంధించి కొంత పరిశీలన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆ స్థానాల్లో జనసేన అభ్యర్థులు కనుక అక్కడ నిలబెడితే నిజంగా గెలిచే అవకాశం ఏ మేరకు ఉంది, వీటికి సంబంధించి సీరియస్ గా చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అందుకే నిన్న రెండు దఫాలుగా భేటీ అయ్యారు. మళ్ళొకసారి భేటీ అయ్యి పూర్తి స్థాయిలో ఇక ఏదైతే మిగిలిన స్థానాలు ఏవైతే ఉన్నాయో అడుగుతున్నటువంటి స్థానాల్లో కనీసం రెండు మూడన్నా దక్కించుకోవాలన్న ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికైతే ముప్పై ఐదు ఫైనల్ అయిపోయాయి. ఇక పెరిగితే రెండు లేదా మూడు పెరిగే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ఆ కన్ఫర్మ్ అయిపోయినటువంటి ముప్పై ఐదు స్థానాలు ఇవే అన్నట్టుగా మనకి సమాచారం వస్తోంది. Thank you.